కేసీఆర్ పై పరోక్షంగా మాటల దాడి ఇది కూడా అలాంటిదే వాళ్ళు చూస్తే ఉందా ఆమె తను చూస్తే తప్ప మనం నమ్మలేనంతగా మాట్లాడాడు రేవంత్ రెడ్డి ఉదయం కుర్రాళ్ళంతా బాగా వచ్చారు ఈసారి నేను వస్తాను డిసెంబర్ నెల నాకు చాలా ముఖ్యమైనది డిసెంబర్ తొమ్మిదినే కదా తెలంగాణ ప్రకటన మొదటిసారి వచ్చింది డిసెంబర్ నెల నాకు చాలా ముఖ్యమైంది ఆ రోజు వస్తాను ఆ రోజు ఆడిటోరియంలో కాదు బయ విశాలమైన ఆర్ట్స్ కాలేజీలో పెట్టండి ఒక్క పోలీస్ కూడా రోజు ఉండకూడదు ఒక్క పోలీస్ కూడా లేకుండా నేను వస్తాను ఈ వాళ్ళు వీళ్ళు అధికారులు ద్వందర్లు అక్కర్లేదు మీరు మాట్లాడండి మీ ప్రతి సందేహానికి నేను సమాధానం చెప్తాను ప్రతి ప్రశ్నకు స్పందిస్తాను ఉస్మానియా యూనివర్సిటీ ఉస్మానియా కాలేజీ అనేవి తెలంగాణ చరిత్ర ఇక్కడే ఉంది గతంలో దీన్ని ఉపయోగించుకొని అధికారంలోకి వచ్చిన వాళ్ళు తర్వాత దీన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు మీరు ఏమేం కోరికలు కావాలి ఎన్ని నిధులు కావాలి మీరు మొత్తం చెప్పండి అంటే నేరుగా ముఖ్యమంత్రి విద్యార్థులతో కనెక్ట్ అయ్యే ఒక పెద్ద ప్రయత్నం చేశారు అలాగే ఇక్కడి నుంచి వచ్చిన ఓ జయపాల్ రెడ్డి అయినా లేదా గద్దర్ అయినా రెడ్డి అయినా ఆ పేర్లని కూడా ప్రస్తావించారు మామూలు సాంప్రదాయ ధోరణికి భిన్నంగా ఓ సవాలు ధోరణిలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ మాట్లాడారు అక్కడికక్కడ అనేక అంశాలు కూడా ఆయన ప్రస్తావించారు ఇంకా మూడవది గత ప్రభుత్వం సరైన పద్ధతిలో మొదట చేసి తర్వాత ఉపేక్షించారు నిషేధాలు నిర్బంధాలకు గురి చేశారు అలా చేయకూడదు ఉస్మాన్ యూనివర్సిటీ విద్యా వ్యవస్థ దానికి అత్యధిక ప్రాధాన్యత నేను ఇస్తాను ఇదే నేను చెప్పింది చిన్న మాట కాదు కదా ఓపెన్ ఛాలెంజ్ ఏది ఒక్క పోలీసు లేకుండా కూడా రావడానికి మరి భద్రతా బలాలు బ భద్రతా సిబ్బంది ఏమంటారు అనే ఒక సమస్య ఉన్నా మొత్తానికి ఉస్మానియా యూనివర్సిటీకి ఊపు తీసుకొచ్చే ప్రయత్నం అవసరమని రేవంత్ రెడ్డి సో ఆయన వైపు తిప్పుకున్నారు సార్ విద్యార్థుల్ని అక్కడ అయితే సానుకూల స్పందనే వచ్చింది ఆయనకు అలాగే ఇంకో కీలకమైన ప్రకటన కూడా చేశారు మరో పది రోజుల్లో ప్రొఫెసర్ కోదండరామ్ మళ్ళీ ఎమ్మెల్సీ అవుతారు మేము యూనివర్సిటీ నుంచి తీసుకొని నేను లేకపోతే పలానా వాళ్ళు వీసీలు అయ్యే వాళ్ళ పలానా వాళ్ళు అయ్యే వాళ్ళ అధికారమంతా ఒకటే కుటుంబం చేతిలో ఉండాలన్నట్టుగా గతంలో నడిచింది దానికి భిన్నంగా చేయబట్టే ఇవన్నీ కూడా సాధ్యమయ్యాయి కోదండరామ్కి ఏదో జరిగిందనుకుంటున్నారు కానీ పది రోజుల్లో మేము ఆయన మళ్ళీ ఎమ్మెల్సీ చేయబోతున్నాము అనే ఒక ప్రకటన కూడా అంటే చాలా కీలకమైన ప్రకటనలో ఆయన ఈ సందర్భాన్ని నేను రైతు బిడ్డ నేపథ్యం నుంచి వచ్చాను నేను ముఖ్యమంత్రి అవడం సహించలేకపోతున్నారు గత ప్రభుత్వం ఎంచేపడి గొర్రెలు మేకలు పంచి వాళ్ళని అలాగే ఉంచాలనుకుంది నేనేమో మిమ్మల్ని పై స్థానాలు ఐఏఎస్లు ఐపీఎస్లు చేయాలనుకుంటున్నా అంటే ఒక విధంగా చెప్పాలంటే గత ప్రభుత్వం చేసిన దాని మీద పొరపాట్ల గురించి చెప్పడం రెండవది విద్యార్థులతో మమేకం అవ్వటము మూడవది కొంచెం సాంప్రదాయేతరంగా వాళ్ళని ఆకట్టుకునే ఊపిరి తెచ్చే విధంగా మాట్లాడడం అవన్నీ కనపడ్డాయి సరే మనకు సాయంత్రానికి మళ్ళీ రెండవ వెర్షన్ కూడా వస్తుంది కానీ ఏమొచ్చినా ఉస్మానియా కాలేజీలో రాష్ట్రపతి అప్పుడు ప్రణబ్ ముఖర్జీ ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా కేసీఆర్ కూడా ఉన్నా అసలేం మాట్లాడలేదు ఆ పరిస్థితి నుంచి చూస్తే ఇదొక పెద్ద మలుపు కింద లెక్క పెద్ద ఏమన్నా సంచలన పరిణామం యువతని విద్యార్థులని రేవంత్రే